చాలామంది క్రైస్తవులు అవకాశవాదులండి. నిజంగా చెప్తున్నా, అవకాశవాదులు. ఆ దినము చాలా భయంకరమైన దినం. అది మామూలు దినం కాదు, చాలా భయంకరమైన దినం. ఇప్పుడున్న భక్తి అప్పుడు సరిపోదు, అప్పుడు పనికిరాదు. ఇప్పుడు ఏముందండి, ఆదివారం పూట మీరు చర్చికి రావాలనుకుంటే వస్తారు, లేదంటే లేదు. మీ ఆఫీస్లో మీ బాస్ గనక ఏయ్ వచ్చే ఆదివారం నువ్వు వచ్చి వర్క్ చేయాలి అని ఆర్డర్ వేసాడు అనుకోండి, నూటికి తొంభై ఎనిమిది శాతం లేదా తొంభై తొమ్మిది శాతం క్రిస్టియన్స్ ఏమంటారంటే, సరే సార్ వస్తాను సార్, ఆదివారం పూట నేను తప్పకుండా ఆ ఆఫీస్కి వస్తాను సార్ అంటారు. అంతేగాని ధైర్యంగా బాబు ఆదివారం పూట నేను చర్చికి వెళ్ళాలి, కంపల్సరీగా నేను చర్చికి వెళ్ళాలి, నా దేవుణ్ణి ఆరాధించాలి, లేదంటే నేను బతికే నేను బతకలేను, ఆ ఉద్యోగం ఉండినా పోయినా నాకు పర్వాలా, నేను మాత్రము ఆదివారం పూట దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆరాధన చేయాల్సిందే అని తీర్మానించుకుని ఎంతమంది ఈ దినాన్న నిలబడగలుగుతారు చెప్పండి? మీరు చెప్పండి, <laughs> మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు ఇప్పుడు మనకు అన్నీ గ్రాంటెడ్. చర్చికి రాకపోతే ఎవరన్నా ఏమన్నా అంటారా? ఎవరేమనరు. ఈ రోజుల్లో సేవకులు కూడా ఎవరిని గట్టిగా గద్దించలేరు. ఎందుకో తెలుసా? విశ్వాసుల్ని ఇక్కడ గద్దిస్తే వాళ్ళకి ఆప్షన్స్ చాలా ఉన్నాయి, వేరే చర్చికి వెళ్ళిపోతారు. వేరే చర్చిలో అక్కడ ఇంకో పాస్టర్ గారు వాళ్ళని గద్దించారనుకోండి, ఇంకో చర్చికి వెళ్ళిపోతారు. చర్చెస్కి ఇప్పుడు కొదవ లేదు. భూమి మీద ఇప్పుడు చర్చెస్ చాలా చోట్ల ఉన్నాయి, చాలా డినామినేషన్స్ ఉన్నాయి. ఎవరు కూడా దేవుని కొరకు అంత స్టాండర్డ్గా బ్రతకటానికి ఎవరు ఇష్టపడట్లా ఇష్టపడట్లా. అసలు మీకు ఇంకొక విషయం తెలుసా? నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, మారు మనసు పొందండి అని అంటే ఒక ఆయన నన్ను అడుగుతాడు, నువ్వు చూసొచ్చావా అని అడుగుతున్నాడు. అగ్నిగుండం ఉంది అనే విషయము నువ్వు వెళ్ళి చూసొచ్చావా అన్నాడు. పరలోకం ఉంది అని చెప్పామనుకోండి, నువ్వు చూసొచ్చావా పరలోకం ఉంది అని అడుగుతారు. పరలోకం ఉందో లేదో నీకు తెలీదు, నరకం ఉందో లేదో నీకు తెలీదు, కానీ నువ్వేం చెబుతావు అంటే పరలోకం ఉంది నరకం ఉంది అని చెబుతున్నావు అని అడుగుతారు మనల్ని. సరే, నీ ఉద్దేశంలో పరలోకం లేదు నరకం లేదు అని అనుకున్నావు అనుకో, చనిపోయి అగ్నిగుండంలో నీ కళ్ళు తెరిస్తే అక్కడ నువ్వు ఏమీ చేయలేవు. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పారు. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు.
ధనవంతుడు లాజరు స్టోరీ చెప్పారు యేసు ప్రభు. ధనవంతుడు ఈ భూమి మీద జీవించుతున్నప్పుడు ఊదా రంగు వస్త్రాలు ధరించుకున్నాడు, మంచి ఆహారాన్ని తిన్నాడు, బహుగా సుఖపడ్డాడు. ఏ రోజు ఆ ధనవంతుడు పరలోకము కానీ నరకం కానీ ఈ రెండిటి గురించి అసలు ఆలోచించలే. ఒకరోజు సడన్గా హార్ట్ అటాక్తోనో ఎట్లాగో చనిపోయాడు. ఈ భూమి మీద కన్ను మూసాడు. ధనవంతుడు కన్ను మూసినప్పుడు ధనవంతుడు బంధువులందరూ ఆ శవం దగ్గరికి వస్తారు. ఆ ధనవంతుడిని పూడ్చిపెట్టడానికి ఒక మంచి సమాధి పెట్టెని తీసుకొస్తారు, కాఫిన్ బాక్స్ని తీసుకొస్తారు. మంచి వస్త్రాలతో అతని బాడీకి అలంకరణ చేస్తారు. బ్యాండ్ మేళంతో పూల పూలు జల్లుకుంటా వందల మంది ఊరేగించుకుంటా అతన్ని తీసుకెళ్ళి సమాధి చేస్తారు. కానీ ఆ వ్యక్తి చనిపోయిన వెంటనే అగ్ని అగ్నిలో అగ్ని జ్వాలల మధ్య యాతన పడతా ఆ వ్యక్తి కళ్ళు తెరిచాడు. అప్పుడు అతడు రియలైజ్ అయ్యాడు, అరే నేను ఎక్కడికి వచ్చాను, పట్టు పరుపు మీద నేను రాత్రి పడుకున్నాను, కళ్ళు తెరిచేసరికి నేను అగ్ని గుండంలో వచ్చేసాను. అతను ఏడుస్తున్నాడు. దేవుని బిడ్డ, ఒక్కసారి ఆ అగ్ని గుండంలోకి గనక వెళ్తే ఇక ఆ వ్యక్తి అక్కడి నుంచి ఎప్పటికీ రాలేడు. వాళ్ళ శరీరంలో అగ్ని కాలిద్ది, అగ్ని మండిద్ది, వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగాలు లేస్తానే ఉంటుంది. అది చాలా భయంకరం, అది నిజంగా చాలా భయంకరం. ఆ అగ్ని గంధకాల నుంచి ఎవరు ఆ వ్యక్తిని రక్షించగలుగుతారండి? ఒక వ్యక్తి ఒకసారి పొరపాటున నరకంలోకి గనక వెళ్తే ఆ వ్యక్తి అక్కడి నుంచి ఎప్పటికీ బయటికి రాలేడు. ఒకే ఒక్కసారి ఆ వ్యక్తి బయటకు వస్తాడు. అది ఎప్పుడంటే దేవుడు తీర్పు తీర్చే దినం రోజు. ఆ తీర్పు రోజు ఆ తీర్పు రోజు ధవల సింహాసనం ఎదుట ఆ వ్యక్తి నిలబడతాడు. దేవుని ధవల సింహాసనం ఎదుట నిలబడినప్పుడు ఆ వ్యక్తి తన పాపాలన్నిటిని బట్టి అతడు తీర్పు తీర్చబడతాడు. అతనికి తీర్పు తీర్చిన వెంటనే ఆ వ్యక్తి అక్కడ నుండి అగ్ని గుండంలోకి వెళ్ళి పడిపోతాడు. అది చాలా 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 భయంకరం. బైబిల్లో రాయబడింది. దేవుని బిడ్డ, ఆ అగ్నిగుండంలోకి నాలుగు జాతులు వాళ్ళు వెళ్తారు. కొన్ని వచనాలు నేను చదువుతున్నాను చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వార్లారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన అగ్నిలోనికి పోవుడి.
మొదటి వ్యక్తి అగ్నిగుండంలో పడేది ఎవరు అని అంటే సాతాను. వాడి వెనకాల వాడి దూతలో. మత్తయి సువార్త నలభై ఒకటో వచనం ప్రకారం, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం నేను చదువుతున్నాను చూడండి. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్ర వేయించుకొనిన వారిని, ఆ మృగము ప్రతిమనకు నమస్కరించిన వారిని మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరు గంధకముతో మండు అగ్ని గుండంలో ప్రాణముతో వేయబడిరి. రెండోది ఆ క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్త, వీళ్ళు అగ్నిగుండంలోకి వెళ్తారు. మూడవది ఆ ఆ యొక్క అగ్నిగుండంలోకి ఈ క్రీస్తు విరోధికి మొక్కిన వాళ్ళు వాళ్ళు వెళ్తారు. ఆ బొమ్మకు మొక్కిన వాళ్ళు వెళ్తారు, వాడి ముద్ర వేయించుకున్న వాళ్ళు వెళ్తారు. తర్వాత వచనం చూడండి, ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధీకులందరూ అగ్ని గంధకములతో మండు గుండంలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేనో వచనం. ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడిన ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. అగ్నిగుండంలోకి ఎవరెవరు వెళ్తారు అని అంటే మొదట సాతాను వెళ్తాడు, వాడి దూతలు వెళ్తారు, వాడితో పాటు అబద్ధపు క్రీస్తు వెళ్తాడు, అబద్ధ క్రీస్తు, యాంటీ క్రైస్ట్, ఆ నియంత మృగం వెళ్తాడు, వాడితో పాటు అబద్ధ ప్రవక్త వెళ్తాడు, వాడితో పాటు ఈ ఈ యొక్క ఎవరి పేరైతే జీవగ్రంథంలో ఉండదో వాళ్ళు వెళ్తారు, వాడి వాళ్ళతో పాటు ఆ బొమ్మకు మొక్కిన, వాడికి సాగిలు పడినా, వాడి ముద్ర వేసుకున్న వాళ్ళు వెళ్తారు. వీళ్ళందరూ అగ్ని గంధకాలతో మండు గుండంలోకి వెళ్తారు. అప్పుడేం జరిగిద్ది? అగ్ని గంధకాలతో మండు గుండంలో వాళ్ళు అగ్ని చేత కాల్చబడతారు, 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 కాల్చబడతారు. ఎన్నాళ్ళు కాల్చబడతారు? ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములో లేచును. ఆ ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనాను వేయించుకొని ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై యుందురు. వీళ్ళందరూ అగ్నిగుండంలో పడి నెమ్మది లేక ఏడుస్తా కేకలు పెడతా ఉంటారు. దేవుని బిడ్డ, ఈరోజు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రభువుని నమ్ముకోండి, మీ పాపాలు ఒప్పుకోండి. ఒక్క పూట తిండి కోసం ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకుని భ్రష్టుడైపోయాడు.
ఆ రోజు మనకి ఆహారం దొరకకపోవచ్చు, వస్త్రం దొరకకపోవచ్చు, నీళ్లు దొరకకపోవచ్చు, ఆ రోజు ఆకలితో మనం చనిపోవచ్చు. కానీ మనం ఆ బొమ్మకు మొక్కకూడదు, ఆ క్రీస్తు విరోధికి సాగిలపడకూడదు. ఆ అబద్ధ ప్రవక్త అద్భుతాలు చేసిన, సూచిక్రియలు చేసిన, మహత్కార్యాలు చేసిన, ఆకాశం నుండి అగ్నిని దింపిన మీరు యేసు ప్రభుని విడిచిపెట్టండి. ఇదిగో ఈ అబద్ధ ప్రవక్తని, ఈ యొక్క అబద్ధపు క్రీస్తుని మీరు నమ్ముకోండి, ఈ అబద్ధపు ప్ర క్రీస్తుకి మీరు సాగిలపడండి అని మనకి ఎన్ని చెప్పినా కూడా మనము కానీ, మన పిల్లల్ని కానీ, మన తరం వారిని కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ బొమ్మకు మనం మొక్కకూడదు. మన దేవుడు ఆ అగ్ని గుండం నుండి రక్షించడానికి సమర్థుడు. మనల్ని రక్షింపకపోయినను మనం ఆ బొమ్మకు మొక్కకూడదు. చివరి దినాల్లో షడ్రక్, మీషక్, అబేద్నెగోలాగా మనం నిలబడితే నాలుగవ వ్యక్తిగా యేసు ప్రభు మనతో నడుస్తారు. దేవుని బిడ్డ, అది మహిమను చూసే సమయం ఆ రోజు.